పార్టీ గవర్నమెంట్ని ఉతికారేయచ్చు. ఇక్కడ మిత్రపక్షంగా పార్టీ ఉంది. మిత్రపక్ష మిత్రధర్మం ఒక పక్క మనం పాటిస్తూనే ప్రజా సమస్యలను లేవనెత్తాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది మనకు అనేది. ఇది సులభమైన పని కాదు. మనం ఎక్కువ మాట్లాడినామంటే ప్రభుత్వంలో ఉండే వాళ్ళు నొచ్చుకుంటారు, తక్కువ మాట్లాడితే ప్రజలు నొచ్చుకుంటారు. దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ప్రజా సమస్యల్ని ముందరికి తీసుకొని పోవాల్సిన అవసరం చాలా ఉన్నది. మనకు చాలా సమస్యలు ఉన్నాయి. విభజన అయిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో దానికంటే ముందరున్న సమస్యల కంటే రెట్టింపు అయిపోయినాయి. ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు, ఆ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, ఈ ప్రభుత్వం కూడా ఆడికాడికి పట్టించుకుంటా ఉంది. మనకున్న సమస్యల్ని మనం లేవనెత్తి ప్రజల పక్షాన పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ముందరికి తీసుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఒక పక్క మన పార్టీని పెంచుకుంటూ రాష్ట్రంలో, ఇంకో పక్క దేశంలో ఉన్న శక్తులు ఏదైతే మోడీ గారిని, మన ప్రభుత్వాన్ని, మోడీజీ గారిని, మన ప్రభుత్వాన్ని చాలా అసత్యాలతో నింపి ప్రజల మనసుల్ని వాళ్ళు ఒక సస్పిషన్ వచ్చే విధంగా, ఒక అపోహ వచ్చే విధంగా, మన విజయం పట్ల అపోహ వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మొన్ననే చూసింటారు రాహుల్ గాంధీ గారు. నేను మాట్లాడకూడదు అనుకున్నా, కానీ రోజు రోజుకి ఆయన తెలివి ఏమైతా ఉందో నాకైతే అర్థం కావటం లేదు. ఒక ఆటం బాంబు పేలుస్తానన్నాడు. మనకు మామూలుగా దీపావళిలో ఉంటుంది కదా ఆటం బాంబు, అది తుస్సుమని పోయింది. ఏంది ఆటం బాంబు అంటే, ఏంది ఆటం బాంబు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రిగ్గింగ్ చేసుకొని ఎలక్షన్ కమిషన్తో మిలాఖత్ అయి ప్రభుత్వం మూడోసారి వచ్చింది అని చెప్తాడు. కొంచెమన్నా తెలివి కొంచెం ఉపయోగించాలి కదా. రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దగ్గర దగ్గర రెండు వందల ఎనభై రెండు సీట్లు భారతీయ జనతాసారిగా ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు గెలుచుకొని దానికంటే ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఈ